పిల్లలను ఎన్ఐటి, IIT వంటి ఉన్నత విద్యా సంస్థల్లో చేర్చాలని, నీట్లో మంచి ర్యాంక్ సాధించి వైద్య వృత్తిని అభ్యసించాలని తల్లిదండ్రులు ఆశపడుతుంటారు. కొందరు లక్షలు పోసి కార్పొరేట్ కళాశాలల్లో చదివిస్తుంటారు. మరికొందరు ఫీజులు కట్టే స్థోమత లేక సాధారణ ఇంటర్ తరగతుల్లో చేరుస్తుంటారు. ఇలాంటి పేదింటి పిల్లలకు IIT, నీట్ శిక్షణ అందించే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంది. సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలో ఎంపిక చేసిన గురుకులాల్లో ఈ ఏడాది నుంచి ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పిఠాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకులంలో IIT నీటి శిక్షణను అందుబాటులోకి తెచ్చారు. పిఠాపురం బాలికల గురుకులంలో తరగతికి నలభై సీట్ల చొప్పున IIT నీట్ శిక్షణకు సీనియర్, జూనియర్ బ్యాచ్లుగా విభజించి నూట అరవై మంది విద్యార్థులను ఎంపిక చేశారు. గతంలో గురుకుల పాఠశాలల్లో చదివే వారితో పాటు జెడ్పీ, ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లో చదివే విద్యార్థుల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులైన వారికి రాత పరీక్ష నిర్వహించారు. దీనిలో ప్రతిభ చూపిన విద్యార్థినులను IIT నీట్ శిక్షణకు తీసుకున్నారు. వీరి కోసం ప్రత్యేక భవనాన్ని కేటాయించారు. సాధారణ ఇంటర్ విద్యార్థులకు వేరుగా తరగతులు నిర్వహిస్తున్నారు.
మాకు ఇక్కడ గవర్నమెంట్ అనేది చాలా మంచి ఫ్యాకల్టీ ఇచ్చింది. మేము బాగా చదువుకుంటున్నాము. ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా మాకు చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. Hostel maintenance, mess maintenance, college maintenance చాలా బాగున్నాయి. మేము ఇక్కడ ఓపెన్గా టీచర్స్తో ఓపెన్ అవి ఇంటరప్ట్ అవి మేము బాగా చదువుకుంటున్నాము. ఇప్పటి వరకు ఎక్కడ ఈడుపుగల్లో తప్పితే ఇంకెక్కడ IIT క్యాంపస్ అనేవి లేవు. కానీ పవన్ కళ్యాణ్ సార్ వచ్చాక మాకు పిఠాపురంలో కూడా దగ్గరగా ఉండేటట్టు, అందరికీ IIT అనే కోచింగ్ అనేది అందరికీ అందేటట్టు ఇక్కడ క్యాంపస్ ఓపెన్ చేశారు.
మాకు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు, ఫ్రీగా అన్నీ చెప్తున్నారు. మంచిగా సార్స్ మేడమ్స్ కూడా అందరూ అర్థమయ్యేటట్టు సబ్జెక్ట్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రిన్సిపల్ మేడం కూడా మంచి కేర్ తీసుకుని ప్రతిదీ మాకు అందేటట్టు చేస్తున్నారు. ప్రతి మెటీరియల్ మాకు అందేటట్టు చేస్తున్నారు.
బయట అయితే ఎన్నో లక్షలు పెట్టి చాలామంది కోచింగ్ తీసుకుంటున్నారు. అలాంటిది గవర్నమెంట్ మాకు ఇంత యూస్ఫుల్గా ఫ్రీగా ఎటువంటి కాస్ట్ లేకుండా బుక్స్ ప్రొవైడ్ చేసి మాకు నీట్ కోచింగ్ ఇప్పించడం చాలా మంచిది. నీట్ కొట్టగలమనే నమ్మకం కూడా మాకు కలుగుతుంది.
ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంది, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డౌట్స్ కూడా క్లారిఫై చేస్తున్నారు సార్స్ మేడమ్స్. The faculty ఇచ్చిన గవర్నమెంట్ కూడా చాలా కృతజ్ఞతలు. ఫుడ్ కానీ స్టడీస్ కానీ అక్కడ ఇవన్నీ చాలా బాగుంటాయి.
ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంది sir. Principal madam, Sujatha madam ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే చెప్పమని చెప్పారు సార్. ఏం చెప్పినా సరే అన్నీ వెంటనే చేసి పెడుతున్నారు సార్. బుక్స్ కూడా బాగా ప్రొవైడ్ చేశారు సార్. మాకు మెటీరియల్స్ కూడా ఇచ్చారు సార్ చదువుకోవడానికి. నీట్ కొట్టగలమనే నమ్మకం మాకు కలిగింది సార్.
నీట్ కొట్టాలి, డాక్టర్ అవ్వాలి, ఇలా మెడిసిన్ చేయాలి అన్నది ఉంటుంది. వాళ్ళందరికీ మంచిగా గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కోచింగ్ ఇక్కడ.
మాకు మా బ్రెయిన్స్ తగ్గట్టు చెప్తున్నారు ఇక్కడ.
నీట్, IIT బోధనకు ప్రత్యేకంగా సిబ్బంది అవసరం. ఇంటర్ బోధించే అధ్యాపకులతో శిక్షణ ఇస్తే ఫలితాలు వచ్చే పరిస్థితి లేదు. అందుకే ప్రభుత్వం వీరి కోసం ప్రత్యేక బోధకులను నియమిస్తోంది. కార్పొరేట్ కళాశాలల్లో ఇదివరకు IIT, నీట్ శిక్షణ ఇచ్చే అనుభవం ఉన్న అధ్యాపకులను ఒప్పంద విధానంలో తీసుకుంటోంది. బయాలజీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులకు ఇద్దరు, గణితానికి ఒకరు చొప్పున కేటాయిస్తున్నారు.
కార్పొరేట్ సెక్టార్లో ఎలాగైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీల్లో ఏ ఏరియాస్ నుండి IIT నీట్కి కాన్సెప్ట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందో అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా అంతే కార్పొరేట్కి ధీటుగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
వేరియస్ కాలేజెస్ నుంచి కూడా సీనియర్స్ని కూడా తీసుకొని మంచి మెరిట్ ద్వారా మంచి ర్యాంకులు సాధించి కరెక్ట్గా టార్గెట్ని ఫిక్స్ చేసుకొని మేము ముందుకు వెళ్తున్నాము. మరి నిరుపేద కుటుంబంలో వెనుకబడినటువంటి వర్గానికి చెందినటువంటి విద్యార్థులకు ఎంతో ఖర్చుతో కూడుకున్నది వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం.
పేద పిల్లలకు ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లోని కోర్సుల్లో చదువుకునే అవకాశం కల్పించాలన్న ప్రభుత్వ సదాశయం నెరవేర్చేందుకు తామంతా కృషి చేస్తున్నామని గురుకుల అధ్యాపకులు చెబుతున్నారు.